ఎర్రగా అట్లా చూస్తాండగానే నీ అమ్మ ఇది అస్సలే ఉండలే, ఎక్కడ పడ్డదో ఏం పడ్డదో అనుకున్నా, పోయి పోయి ఎక్కడ ఉరికిపోయింది. అసలు దీనికి ఉన్నంత కొవ్వు ఇంకెవ్వరికి లేనట్టే చేసింది అసలు. చూడు అసలు ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. ఇక్కడ మెయ్యవే అంటే పోయి నేను మెయ్యని ఇక్కడ పోతుంది తిరిగి వస్తా అనుకుంటా తిరిగింది. చేతికి దొరికితే మాత్రం దాన్ని కుక్కను కొట్టండి కొడతా. అసలు దీనికి బల్బు ఎట్లొచ్చిందంటే
మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా. అంత గుద్ద బలుపేందిరా బాబు.
ఒక్క నిమిషం ఆగవే, నీ సంగతి ఏందో చెప్తా అనుకుని దగ్గర పోతే నన్ను చూసిందా? ఎప్పుడైతే చూసిందో ఒక ఉరుకుడు కాదు, ఇక దగ్గర పోయి కొడదామన్నా అసలు అస్సలు దొరకలేదు. ఏమ్మా దాన్ని మలిపే లోపే ఇంకో కాడ చిచ్చు రేగింది, అవి ఒకటే ఉరుకుతా ఉన్నాయి. అరే అమ్మ ఇది ఉరుకుడు అది ఉరుకుడు ఏంద్రా బాబు అనుకున్నాను. నీ తల్లి కోపం వచ్చి దెబ్బ పెడితే నీ తల్లి తిరిగడ్డం పడ్డాయి. వాటిని ఎట్లా కొట్టాలనిపించింది అంటే
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
గంత కోపం వచ్చింది వాటి మీద అసలు ఈరోజు.